నమస్తే నా రైతులందరికీ. మీకు ఇక్కడ కనపడుతున్న చమత్కారు బోరాన్ వల్ల ఉపయోగాలు ఏంటి అంటే ఫస్ట్ డోసేజ్ గురించి తెలుసుకుందామన్నా. స్ప్రేయింగ్కి అయితే రెండు వందల యాభై గ్రాములు బోరాను, ఐదు వందల మిల్లీలు అయితే చమత్కారం అయితే వాడుకోవాలన్నా రెండు వందల లీటర్లకి. ఇంకా డ్రిప్పులో వదులుకున్నట్లయితే ఒక లీటర్ చమత్కారు ఇంకా ఒక్క కేజీ బోరాన్ అయితే డ్రిప్లో వదులుకోవాలన్నా. దీనివల్ల ఉపయోగాలు ఏంటి అంటే చమత్కారు బోరాన్ అయితే నలభై రోజుల తోటకైతే వాడుకోవాలన్నా, నలభై రోజుల తోట అలాగే నలభై రోజుల పై తోట అయితే వాడుకోవాలన్నా. చిగుర్లలో తక్కువ పూతలు ఉన్నట్లయితే ఎక్కువ చిగుర్లలో ఎక్కువ కొమ్మలు రప్పించి పక్క కొమ్మలు ఎక్కువ రప్పించి పూతలు నిలబడి కాయ సెట్టింగ్కి అయితే ఈ చమత్కారు బోరాన్ అయితే పనిచేస్తుందన్న. ఈ చమత్కార్ అనేది చిగుర్లలో ఎక్కువగా పక్క కొమ్మలు రావడానికి అయితే పనిచేస్తుంది. ఇంకా బోరాన్ అనేది అయితే పూత పింది రాలకన్నా ఉండడానికి అయితే పనిచేస్తుంది అన్న. అధికమైన కాపు పట్టాలంటే చమత్కారు బోరాన్ వాడుకోవాలన్నా.